హాయ్ అండి, నేను మీ అంజలిని, హనుమాన్ టైలరింగ్. ఇది వచ్చేసి పైపింగ్ వేయటం ఎలానో చూడండి ఒకసారి. పైనుంచి పైపింగ్ వేయటం రెడ్ క్లాత్ మీద వేస్తున్నాను. అలా పాదం ఖర్చు పట్టుకొని బారు కుట్టుకుంటూ రావాలి. ఇది అనేది వంపు పెట్టాను కొంచెం డిజైన్కి బాగుంటుందనని. ఇలా వేస్ట్గా ఉన్న ఖర్చుని కట్ చేసేసుకొని మధ్యలో ఘాటు వంపు కాడ ఘాటు పెట్టేసుకొని పైపింగ్ తెడ్డు తీసేసుకొని తెడ్డు మధ్యలో ఆ ఖర్చు కిందకి వెళ్ళాలి, పైపు మధ్యలోకి రావాలి తెడ్డు వచ్చేసి. అలా లోనికి మడిచేస్తే పైపింగ్ ఈజీగా వచ్చేసిద్ది. ఎంత లెక్క కుట్టేటప్పుడు సాపీగా ఖర్చు అనేది లోనికని పైపింగ్ పైన పెట్టేసుకొని ఖర్చు లోపలికి నెట్టేసుకుంటే ఈజీగా పైపింగ్ వేయటం వచ్చేసిద్ది. పైపింగ్ వేయటం చూశారు కదా, ఎలా ఉందనేది చూసి బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. పైపింగ్ అయితే ఇలా వేసుకుంటే ఈజీగా వచ్చేసిద్ది. ఖర్చులోని కానీ పైపింగ్ పైన పెట్టేసుకొని కుట్టడమే. చాలా వాటికి లో పైపింగ్ వేస్తున్నారు. లో పైపింగ్ కంటే ఇది ఈజీగానే ఉంటుంది. లో పైపింగ్ సింగిల్ పాదం కావాలి, ఇదైతే డబల్ పాదం మీదైనా కుట్టేసుకోవచ్చు. ఇలా ఈజీగా వచ్చేసిద్ది. పైనుంచి వేసినా ఏమైనా తక్కువైనా మళ్ళీ ఉప్పదీసి కుట్టుకోవడానికి ఉంటుంది. పైనుంచి పైపింగ్ వేస్తే, లో పైపింగ్ వేస్తే కరెక్ట్ మెజర్మెంట్ పెట్టుకొని కుట్టుకోవాలి. లో పైపింగ్ అలా కనుక పెట్టుకోగలిగితే బాగుంటుంది. చూడండి బాగుంటుంది. ఇలా అద్దొచ్చేసి పైకి లేవడానికి కూడా వీలుండదు, పట్టీలాగా ఉంటుంది. బాగుంటే చూడండి వంపు ఎలా వచ్చింది, బాగుందా? నచ్చితే ఒకసారి ట్రై చేయండి. హనుమాన్ టైలరింగ్.